శోభాశెట్టి కంటే కార్తీక దీపం మోనితగా తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైంది ఈ ముద్దుగుమ్మ. మొన్నటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈమె పేరు మారుమోగింది. కన్నడ అమ్మాయి అయినా కూడా లేడీ విలన్ గా అద్భుతమైన నటనతో అందరినీ ఆకట్టుకుంది. బుల్లితెరపై మంచి పేరు సంపాదించుకున్న Shobha Shetty Bigg Boss season 7లోకి అడుగుపెట్టి హౌస్ లో కూడా తన విశ్వరూపం చూపించింది. ఈ బ్యూటీ తన అందంతో అందరి దృష్టిని తన వైపు తిప్పుకుంది. తనదైన ఆట తీరు, మాట తీరుతో బుల్లితెర ఆడియన్స్ ను ఎంతగానో అలరించింది. తాజాగా ఈ అమ్మడు తన బాయ్ ఫ్రెండ్ తో సీక్రెట్ గా ఎంగేజ్మెంట్ చేసుకుని అందరికీ షాక్ ఇచ్చింది.
గుండె జబ్బులు, షుగర్, ఫెర్టిలిటీతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
Bigg Boss season 7లో తన ఆట తీరుతో ప్రేక్షకులను అలరించిన కన్నడ బ్యూటీ శోభాశెట్టి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. విలనిజం పండించడంలో నటి శోభాశెట్టి తర్వాతే ఎవరైనా అని చెప్పాలి. కార్తీక దీపం సీరియల్ చూసిన వాళ్ళు నటి మోనితాని ఎప్పటికీ మర్చిపోరు. కుట్రలు, కుతంత్రాలను తన హావభావాలతో చూపిస్తూ చాలా బాగా నటించారు. ఇక ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ 7లో అడుగుపెట్టిన శోభాశెట్టి బిగ్ బాస్ హౌస్ లో తన ఆట కంటే గొడవలతో చాలా ఫేమ్ తెచ్చుకుంది. అంతేకాకుండా ఆమెపై ఎన్ని ట్రోలింగ్స్ వచ్చినప్పటికీ ఫేస్ చేసింది. బిగ్ బాస్ ట్రోఫీ ఖచ్చితంగా గెలిచి తీరుతానని శోభా చెప్పింది. 14వ వారంలో ఎలిమినేట్ అయి ఆ కల నెరవేరకుండానే హౌస్ లో నుంచి బయటకు వచ్చింది. ఇదిలా ఉంటే బిగ్ బాస్ షోలోనే తన ప్రేమ, ప్రియుడి గురించి పంచుకుని అందరికీ షాక్ ఇచ్చింది శోభాశెట్టి. కార్తీక దీపం సీరియల్లో తనతో పాటు నటించిన యశ్వంత్ రెడ్డితో ప్రేమలో ఉన్నానంటూ చెప్పడంతో ఫ్యాన్స్ ఆశ్చర్యపోయారు. తాజాగా తన అభిమానులకు మరో సర్ప్రైజ్ ఇచ్చింది. శోభాశెట్టి సీక్రెట్ గా ఎంగేజ్మెంట్ చేసుకుంది. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఆ ఫోటోలో ఈ లవ్ బర్డ్స్ రెండు ఫ్యామిలీలు కూడా ఉండడంతో ఎంగేజ్మెంట్ నిజంగానే జరిగినట్లు తెలుస్తోంది. ఇక ఇది చూసిన అభిమానులు కొత్త జంటకు శుభాకాంక్షలు చెప్తున్నారు. మరి పెళ్ళెప్పుడు చేసుకుంటారో అనేది తెలియాల్సి ఉంది.